Hello viewers, welcome to Telugu Prabha TV cinema updates. Varanasi సినిమాకి సంబంధించి బడ్జెట్ రివీల్ చేసింది priyanka chopra. అలాగే టాక్సిక్ సినిమాకి సంబంధించి ఒక క్రేజీ అప్డేట్ ఉంది. ఈ సినిమాలో చాలా మంది హీరోయిన్స్ పేర్లు ప్రచారంలో ఉన్నాయి. మొత్తం మీద ఫైనల్ గా ఒక స్టార్ హీరోయిన్ ని పరిచయం చేసింది చిత్రబృందం. సో వీటితో పాటు మరికొన్ని అప్డేట్స్ ఉన్నాయి. అప్డేట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. కేజీఎఫ్ చాప్టర్స్ తర్వాత కన్నడ స్టార్ యష్ నటిస్తున్న సినిమా టాక్సిక్. దీనికి a fairy tale for grown ups అనేది ట్యాగ్ లైన్. సెట్స్ పై ఉన్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. నిర్మాణంలో కూడా హీరో యష్ భాగస్వామి కావడంతో ఎక్కడ రాజీ పడకుండా భారీ బడ్జెట్ తో టాక్సిక్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. తాజాగా హీరోయిన్ ని అధికారికంగా ప్రకటించి చిత్ర బృందం ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. గీతు మోహన్ దాస్ దర్శకత్వంలో ఒక విభిన్నమైన కథాంశంతో హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ ప్రేక్షకుల్లో మంచి క్యూరియాసిటీని రేకెత్తించింది. తాజాగా ఈ సినిమాలో హీరోయిన్ చిత్ర బృందం పరిచయం చేసింది. ఇంతకుముందు ఈ చిత్రంలో పలువురు స్టార్ హీరోయిన్స్ పేర్లు ప్రచారంలో నిలిచాయి. ఫైనల్ గా కియారా అద్వానీ టాక్సిక్ లో హీరోయిన్ గా నటిస్తున్నట్లుగా అధికారికంగా మేకర్స్ ప్రకటిస్తూ ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు. మొత్తం మీద ఈ సినిమాలో కియారా అద్వానీ క్యారెక్టర్ ఏంటి అనేది సస్పెన్స్ గా ఉన్నప్పటికీ ఆమె లుక్ కానీ మేక్ ఓవర్ కానివ్వండి ఎంతో డిఫరెంట్ గా ఉంది. ఇంతకుముందు యష్ ఫస్ట్ లుక్ రిలీజ్ అయినప్పుడు కూడా ఇలాంటి ఒక డిఫరెంట్ టాక్ నడిచింది. ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఈ సినిమాలో కియారా అద్వానీ కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద కియారా లుక్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. గ్లోబల్ బ్యూటీ priyanka chopra Varanasi సినిమాకి సంబంధించి బడ్జెట్ ని రివీల్ చేసింది. రాజమౌళి సినిమా అంటే 1000 కోట్ల బడ్జెట్, 2000 కోట్ల బడ్జెట్ ఇలాంటి టాక్స్ నడుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా వారణాసి సినిమాకి సంబంధించి 1000 కోట్ల పైనే సినిమా బడ్జెట్ ఉందని చెప్పేసి గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది న్యూస్. గ్లిమ్స్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఈ టాక్ మరింత ఎక్కువైంది. అయితే తాజాగా వారణాసి సినిమా బడ్జెట్ సంబంధించి ఒక టాక్ షోలో priyanka chopra ఆమె ఒక న్యూస్ని రివీల్ చేసింది. హోస్ట్ ఈ సినిమా బడ్జెట్ 1300 కోట్లు అని చెప్పేసి ఎప్పుడైతే ఆమెను ప్రశ్నించాడో అదే కనుక నిజమైతే ఆ బడ్జెట్లో సగం రెమ్యూనరేషన్ నేనే తీసుకోవాలి అన్నట్టుగా సరదాగా వ్యాఖ్యానించి చిన్న ఫన్ కౌంటర్ కూడా వేసింది. సో మొత్తం మీద priyanka chopra 1300 కోట్ల బడ్జెట్తో వారణాసి రూపొందుతుంది అనే విషయాన్ని రివీల్ చేయలేదు. అఫీషియల్గా మాత్రం తనకి ఎలాంటి సంబంధం లేదని, బడ్జెట్కి సంబంధించి నేను ఎలాంటి విషయాన్ని వెల్లడించలేనని, దీనికి సంబంధించి బడ్జెట్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ కావాలన్నా మీరు జక్కననే కనుక్కోవాలన్నట్టుగా హోస్ట్తో చెప్పింది priyanka chopra. అయితే 1300 కోట్ల బడ్జెట్తో వారణాసి చిత్రం రూపొందుతుందా లేదా అనేది ఇప్పటివరకు అయితే తెలియదు. మొత్తానికి సోషల్ మీడియాలో మాత్రం 1000 కోట్ల పైనే ఈ సినిమా బడ్జెట్ ఉంటుందని, పాన్ వరల్డ్ స్థాయిలో రిలీజ్ అవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. సో ఈ సినిమాలో మందాకిని పాత్రలో priyanka chopra కనిపించబోతోంది. అలాగే పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ పాత్రలో కనిపిస్తున్నారు. రుద్ర పాత్రలతో పాటు మరికొన్ని గెటప్లో mahesh babu కనిపించబోతున్నట్లుగా మనకి హింట్ అందుతుంది. సో వారణాసి సినిమాపై ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలు నెలకొన్నాయి.
ఇప్పటికే ఏడాది ఆల్రెడీ సంవత్సరం పాటు వారణాసి సినిమాకు సంబంధించి షూటింగ్ కంప్లీట్ అయింది. మరో 7-8 నెలల పాటు చిత్రీకరణ జరపాల్సి ఉందని తాజాగా రాజమౌళి వెల్లడించిన విషయం మనందరికీ తెలుసు. శంబాలా మిస్టికల్ ట్రైలర్ ని విడుదల చేశారు నేచురల్ స్టార్ నాని. ఇలాంటి సినిమాలనే ప్రేక్షకులు కోరుకుంటున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. శంబాలా చిత్రం ట్రైలర్ చాలా ప్రామిసింగ్ గా ఉందన్న అభిప్రాయాన్ని హీరో నాని వ్యక్తం చేశారు. ఆది సాయి కుమార్, అర్చన అయ్యర్ హీరో హీరోయిన్లుగా యుగంధర్ ముని దర్శకత్వంలో షైనింగ్ పిక్చర్స్ బ్యానర్ పై రాజశేఖర్ అన్నభిమోజు, మహీధర్ రెడ్డి నిర్మించిన ఈ చిత్రం డిసెంబర్ 25న థియేటికల్ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా మిస్టిక్ ట్రైలర్ ను హీరో నానితో విడుదల చేయించారు. ఈ సందర్భంగా నాని స్పందిస్తూ, ట్రైలర్ ని ఇప్పుడే చూశాను, అద్భుతంగా ఉంది. ఇలాంటి జానా చిత్రాలని ఆడియన్స్ ఇప్పుడు కోరుకుంటున్నారు. వీటిని కరెక్ట్ గా చేస్తే, టెక్నికల్ గా మేకింగ్ పరంగా సెట్ అయితే ఎలాంటి సంచలనం క్రియేట్ చేస్తుందో ఇదివరకే చూసాం. ఈ బ్యాక్గ్రౌండ్ లో వచ్చే ఇంగ్లీష్ సాంగ్ ఏదైతే ఉందో అదిరిపోయింది. ఆ పాట చాలా స్టైలిష్ గా ఉంది. హీరో ఆది నాకు చాలా ఏళ్ళ నుంచి తెలుసు అంటూ ఆదికి సంబంధించి పలు ఆసక్తికరమైన విషయాలను, అలాగే శంబాల సినిమాపై తన అభిప్రాయాన్ని తెలియజేశారు. సినిమా భారీ హిట్ సాధిస్తుందని చెప్పేసి నాని వ్యక్తపరిచారు. roshan హీరోగా నటించిన champion సినిమాకి సంబంధించి ఒక సాంగ్ ని స్టార్ హీరోయిన్ సమంత రిలీజ్ చేశారు. చాంపియన్ సినిమా నుంచి ఇప్పటి వరకు విడుదలైన 2 పాటలు చార్ట్ బస్టర్గా నిలిచాయి. గిరగిరా సాంగ్ అన్ని ప్లాట్ఫామ్లలో ట్రెండ్ అవుతూనే ఉండగా, మనసును కదిలించే సెకండ్ సింగిల్ సల్లంగుండాలే సాంగ్ కి మంచి స్పందన లభించింది. నటుడు శ్రీకాంత్ తనయుడు roshan, అనస్వర రాజన్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా నుంచి మూడో పాటను ఆదివారం ప్రముఖ హీరోయిన్ సమంత చేతుల మీదుగా లాంచ్ చేశారు. ఆనంది ఆర్ట్ క్రియేషన్స్ కాన్సెప్ట్ ఫిల్మ్ తో కలిసి స్వప్న సినిమా నిర్మిస్తున్న ఈ చిత్రం విడుదలకు సిద్ధమైంది. మిక్కీ జే మేయర్ సంగీతం అందించారు. మొత్తం మీద చాంపియన్ సినిమాకి టాలీవుడ్ సినీ ప్రముఖులు మద్దతు తెలుపుతున్నారు. అలాగే ఈ సినిమా భారీ హిట్ సాధిస్తుందని చెప్పేసి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే సమంత చేతుల మీదుగా మూడో సాంగ్ కూడా రిలీజ్ అయింది. భావోద్వేగాల మేళవింపుతో సెకండ్ ఇన్నింగ్స్ అనే సినిమా రాబోతుంది. నటుడు ఉదయ్ భాస్కర్ మరోసారి ప్రేక్షకుల ముందు రావడానికి సిద్ధమవుతున్నారు. Uday Tollywood and entertainment little crew pictures పతాకంపై జ్ఞానేశ్వరి వేదవ్యాస్ ఆకుల నిర్మాణంలో ఆయన ప్రధాన పాత్రలు నటిస్తున్న తాజా చిత్రం సెకండ్ ఇన్నింగ్స్. చిత్రం సీను, అఖిల్, సోమాలి, లిరిషా తదితరులు ప్రధాన పాత్రధారులు. షూటింగ్ పూర్తి చేసుకుని ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. సుమారు 16 సంవత్సరాల నటన అనుభవం కలిగిన ఉదయ్ భాస్కర్ ప్రయాణం రంగస్థలం నుంచి మొదలై టెలివిజన్, సినిమా రంగం వరకు చేరుకుంది. భావోద్వేగాలకు అధిక ప్రాధాన్యమున్న ఈ సినిమాలో ఆయన నటన ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందన్న, ఆయన కెరీర్లో ఇది ఒక మైలురాయిగా నిలిచే అవకాశం ఉందని చిత్ర బృందం తెలిపింది. సహనటి నక్షత్రతో ఆయన నటించిన సన్నివేశాలు, ఇద్దరి మధ్య కనిపించే భావోద్వేగాల అనుసంధానం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలియజేశారు. సెకండ్ ఇన్నింగ్స్ సినిమాకు సంబంధించి రిలీజ్ డేట్ ను త్వరలో ప్రకటించబోతున్నారు. హర్రర్ థ్రిల్లర్స్ లో సరికొత్తగా రాబోతుంది ఈషా చిత్రం. ఇటీవల లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయ్ లాంటి చిత్రాలను ప్రేక్షకులకు అందించిన నిర్మాతలు బన్నీవాస్, వంశీ నందిపాటి ద్వయం తాజాగా ఈషా పేరుతో ఈ నెల 25న ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు.
అఖిల్ రాజ్ తో పాటు త్రిగుణ్ హీరోలుగా నటించిన ఈ చిత్రంలో హెబ్బా పటేల్ హీరోయిన్ గా నటించింది. సిరి హనుమంతు, బబ్లు, పృథ్వీరాజ్ ఇతర కీలక పాత్రలు నటించారు. మొత్తానికి ఈ చిత్రాన్ని హెచ్విఆర్ ప్రొడక్షన్స్ పతాకంపై ప్రముఖ నిర్మాత కేఎల్ దామోదర్ ప్రసాద్ సమర్పణలో హేమ వెంకటేశ్వరరావు నిర్మించారు. శ్రీనివాస్ మన్నే దర్శకత్వం వహించారు. ఈషా సినిమాకు సంబంధించి ఈ మధ్యకాలంలో వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ అంతా సినిమాపై భారీ అంచనాలు రేకెత్తించింది. సో హర్రర్ బ్యాక్గ్రౌండ్ లో వస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సినిమాకు సంబంధించి ప్రమోషనల్ కంటెంట్ అంతా ఆకట్టుకుంటోంది. సినిమా గ్యారంటీగా హిట్ అనే టాక్ వినిపిస్తుంది. సో ఇప్పుడు వస్తున్న హర్రర్ జోనర్ చిత్రాల్లో ఈషా చిత్రం ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో చూద్దాం. తాజాగా ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అప్ని హత్సే సాంగ్ ని రిలీజ్ చేశారు. మహమ్మద్ నజీర్, రిఫత్ రజూర్ జంటగా నటించిన అప్నే హత్సే మెలోడియస్ మ్యూజిక్ వీడియో సాంగ్ ని విడుదల చేశారు. హైదరాబాద్ లో జరిగింది ఈ కార్యక్రమం. ఈ వేడుకకు జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేసి వీడియో సాంగ్ ను లాంచ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ యువ ప్రతిభను ప్రోత్సహించడం సంతోషంగా ఉందని, సౌత్ లో హిందీ సినిమా చేయడం చాలా మంచి పరిణామం అని, ఈ సినిమాతో పాటు ఈ వీడియో సాంగ్ మంచి విజయం సాధించాలని ఆకాంక్షించారు. హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ సాంగ్ కు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని దర్శకుడు, కొరియోగ్రాఫర్ హరి తాటిపల్లి తెలిపారు. యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ గా పతంగ్ చిత్రం రాబోతుంది. సురేష్ ప్రొడక్షన్స్, డి సురేష్ బాబు సమర్పణలో రూపొందుతున్న చిత్రం పతంగ్. పతంగుల పోటీ నేపథ్యంలో రాబోతున్న ఈ యూత్ఫుల్ కామెడీ స్పోర్ట్స్ డ్రామా చిత్రం ఇది. ప్రణీత్ ప్రత్తిపాటి దర్శకత్వం వహించాడు. Instagram sensation Preethi Pagadala, Zee Saregama runner up Pranav Kaushik తో పాటు వంశీ పూజిత్ ప్రధాన పాత్ర పోషించారు. ప్రముఖ దర్శకుడు, నటుడు గౌతమ్ వాసుదేవ్ మీనన్, ప్రముఖ సింగర్, నటుడు ఎస్పి చరణ్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. విజయ్ శేఖర్ అన్నే, సంపత్ మక, సురేష్ కొత్తింటి, నాని బండ్రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. డిసెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇటీవల విడుదల చేసిన థియేటికల్ ట్రైలర్ కు అనూహ్య స్పందన లభించిన నేపథ్యంలో మేకర్స్ ట్రైలర్ సక్సెస్ సెలబ్రేషన్ ను నిర్వహించారు. సో వ్యూవర్స్, చూశారు కదా ఈనాటి ఫిల్మ్ అప్డేట్స్. మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి Telugu Prabha TV. Thank you so much.